Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా ఢిల్లీ టొమాటో మార్కెట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. ఢిల్లీ మార్కెట్కి సంబంధించినటువంటి ప్రైజెస్ అండ్ స్టాక్ ఎక్కడి నుంచి వచ్చింది, సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీకు షేర్ చేస్తాను. సో ముందుగా ఏ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ కూడా. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కృపా కటాక్షాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడికి అంటే నేను తెలియచేసే ప్రైజెస్ అండ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఢిల్లీ టమాటా మార్కెట్, ఓక్లా మార్కెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఢిల్లీలో టోటల్గా నాలుగు మార్కెట్లు ఉన్నాయండి. సో ఓక్లా మార్కెట్ కూడా ఒకటి. అండ్ ఢిల్లీలో వచ్చేసి అంటే సారీ ఓక్లా మార్కెట్లో ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదండి, తెల్లవారుజామున మూడు గంటల నుంచి పదకొండు గంటల వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా సేల్స్ అనేది ఎక్కువగా జరుగుతాయి. ఆ తర్వాత మార్కెట్ ఉండదా అంటే ఉంటుందండి. సేల్స్ అనేది ఈ విధంగా జరగదన్నమాట, అంటే ఇంత భారీ మొత్తంలో. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసి ఆంధ్ర నుంచి, ఆంధ్ర అంటే సపరేట్గా ఏం చెప్పరండి, బెంగళూరు అనే చెప్తారంట అక్కడ. బెంగళూరు టమోటా అండ్ అలాగే సిమ్లా, సుందర్ నగర్ అండ్ అలాగే నాసిక్, నాసిక్ నుంచి కూడా టమోటా అనేది స్టార్ట్ అయిందండి. సో ఇది మెయిన్ రీజను. అండ్ నిన్న కూడా వచ్చింది ఒక ట్రక్, అండ్ అలాగే ఈరోజు కూడా వచ్చిందనమాట. స్టార్ట్ అవుతున్నాయని చెప్పారు అక్కడి అన్న వాళ్ళు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక నేనేం ఢిల్లీకి వెళ్ళలేదండి, ఇది మీరు గమనించగలరు. సో అక్కడ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. సో ఇక్కడ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సిమ్లా టమోటాలు వచ్చేసి క్వాలిటీని బట్టి అండి నాలుగు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు నడుస్తుంది. అండ్ అలాగే సుందర్ నగర్ టమోటాలు వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల రూపాయల వరకు నడుస్తుంది. సో అక్కడ కూడా కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంది. సో ఇక బెంగళూరు టమోటా ధరల విషయానికి వస్తే కనుక బెంగళూరు అంటే ఆంధ్ర కూడా వస్తుందండి. సో అవి వచ్చేసి ఏడు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు నడుస్తున్నాయండి. కొంచెం టమోటాలు అయితే మనవే మంచిగా ఉన్నాయని చెప్పొచ్చు. So thank you for watching this video.